భోగి, సంక్రాంతి, కనుమ వచ్చేలోపు ఇది మీరు తప్పకుండా తెలుసుకోవాలండి. తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు. ఈ సంక్రాంతి అనేది కీడుతో వచ్చింది, వెంటనే ఇలా చేసి తీరాల్సిందే. లేకపోతే మాత్రం చాలా రకాలుగా మీరు కష్టాలు అనేవి పడాల్సి వస్తుంది. మన హిందువులకు అతి ముఖ్యమైన పండుగలు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ. మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ కూడా ముందుగానే కొన్ని విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరం వచ్చే సంక్రాంతి కీడుతో వస్తుందా అని చాలామందికి సందేహం ఉంది. సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, సంక్రాంతి పండుగ తేదీలు, పండుగ రోజుల్లో పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో నేను పూర్తిగా వివరించి చెప్తాను. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన బుధవారం నాడు భోగి పండుగ, జనవరి పదిహేనవ తేదీ మకర సంక్రాంతి, అలాగే జనవరి పదహారవ తేదీ కనుమ పండుగ, జనవరి పదిహేడవ తేదీ ముక్కనుమ వచ్చాయి. అయితే మన పూర్వీకులు చాలామంది సంక్రాంతిని పండుగ అని చెప్పి అని అంటారు. కానీ ఈ సంవత్సరంలో వచ్చిన సంక్రాంతి పండుగ కీడుతో రాలేదు. అయితే ఈ సంక్రాంతి పండుగ మూడు రోజుల్లో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి, లేదంటే మీ ఇంటికి కీడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా ముందుగానే శుభ్రం చేసుకోండి. ఇంట్లో బూజు లేకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అయితే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పొరపాటున కూడా ఇంటిని దులపకండి, లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా బుధవారం, శనివారం మరియు ఆదివారం ఈ మూడు రోజుల్లో ఇల్లు శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఇక సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోండి. అలాగే విరిగిపోయిన కుర్చీలు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు, పగిలిపోయిన అద్దాలు ఇలాంటివన్నీ కూడా భోగి మంటల్లో వేయండి. జనవరి పద్నాలుగవ తేదీ భోగి పండుగ వచ్చింది కదా. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున వేడి నీళ్ళతోనే తలస్నానం చేయాలి. అలాగే భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రేగిపళ్ళు వేసుకొని తలస్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి దీర్ఘాయుష్యు అనేది పెరుగుతుందని నమ్మకం. భోగి పండుగ రోజున చాలామంది ఆడవారు ఇంటి భోగి కుండలను ముగ్గుగా వేసుకుంటారు. కానీ భోగి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గీతల ముగ్గు వేసుకోవాలి. భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ భోగి మంటలు వేసుకోవాలి. ఎందుకంటే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందు భోగి మంటలు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుందని, మీ ఇంటి కొన అదృష్ట అంటే అష్ట దరిద్రాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. కాబట్టి ఈ భోగి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ తీసేసి భోగి మంటల్లో పడవేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంటికి ముందు భోగి మంటలు వేసిన తర్వాత అక్కడ ఉండే కొంచెం బూడిద భస్మాన్ని తీసుకొని మీ నుదుటిన పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లం తింటే మంచి ఆరోగ్యం లభిస్తుందట. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేయండి. ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది పడుతుంది. అలాగే ఈ భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరి ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా భోగ భాగ్యాలతో జీవిస్తారు. అయితే గొబ్బెమ్మలు పెట్టలేని వారు ఉంటారు కదా, వారు ముగ్గు పైన బంతిపూలు పెట్టుకోండి, సరిపోతుంది. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు కదా, పన్నెండు సంవత్సరాల లోపు గల చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలండి. ఈ రోజున చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తే అనారోగ్య సమస్యలు, నరదిష్టి దోషాలు తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం అనేది కలుగుతుంది. చిన్నపిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకి భోగి పళ్ళను పోస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయట. ఈ భోగి పండుగ రోజున పేదలకు వస్త్రాలు దానం చేస్తే మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక భోగి పండుగ తర్వాత రోజున సంక్రాంతి పండుగ వస్తుంది కదా, జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి పండుగ వస్తుంది. మకర సంక్రాంతి పండుగ రోజున ఉదయం సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఈ రోజున అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేస్తే ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఏదైనా ఆహారాన్ని తీసుకోవాలి. సంక్రాంతి రోజున పొరపాటున కూడా స్నానం చేయకుండా ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కీడును కలిగిస్తుంది. అలాగే ఈ సంక్రాంతి నాడు నిల్వ ఉన్న ఆహారాన్ని తినకూడదు. సంక్రాంతి పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్య భగవానుడికి నీటితో ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా కూడా విపరీతమైన ధనలాభం కలిసి వచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సంక్రాంతి పండుగ నాడు మీ ఇంటి గుమ్మం బయట చుక్కల ముగ్గు వేసుకోవాలి. సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించాలి. తద్వారా ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంటి గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. విశేషంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. సంక్రాంతి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ఇక జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే ఈ సంక్రాంతి పండుగ నాడు పొరపాటును కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదండి. ఈ ఏడాదంతా మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి పండుగ నాడు పెరుగుని దానం చేయండి. సంక్రాంతి రోజున పెరుగుని దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయని దానం చేస్తే అశ్వమేధయాగం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ పండుగ నాడు పొరపాటును కూడా కొత్త ఇల్లు మారకూడదు. అలాగే ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. లేదంటే మీ ఇంటి ధనలక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఆదిత్య హృదయం చదవండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున గంగిరెద్దులకు ఆహారం పెడితే నందీశ్వరుని ఆశీర్వాదం కలుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు చనిపోయిన మీ పూర్వీకులకు తర్పణం వదిలితే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. పితృదోషాలన్నీ తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక సంక్రాంతి పండుగ తర్వాత జనవరి పదహారవ తేదీన కనుమ పండుగ వచ్చింది. దీన్ని పశువుల పండుగని అంటారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోమాతను ఈరోజు పూజించాలి. కనుమ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ రథం ముగ్గు వేయాలి. అలాగే ఈ కనుమ రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినపగారెలు తినాలి. మరీ ముఖ్యంగా కనుమ పండుగ నాడు ప్రయాణాలు అస్సలు చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ కనుమ రోజున చనిపోయిన మీ పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ పెద్దలకు సమర్పించండి. కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి ఆహారం వేయండి. మీ పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బొమ్మల కొలువును నిర్వహిస్తే చాలా అంటే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి, భోగి రోజు ఏం చేయాలి, సంక్రాంతి రోజు ఏం చేయాలి, కనుమ రోజు ఏం చేయాలి, ఏం తినాలి, ఏమి దానం చేయాలి, భోగి మంట వేసుకుంటే కలిగే ఫలితం, సంక్రాంతి రోజు స్నానం చేయకుండా ఏమి తినకుండా ఉండకూడదు, అంటే స్నానం చేసిన తర్వాతే తినాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. ఎందుకు అంటే కనుక ఈ సంక్రాంతి అనేది మన హిందూ సాంప్రదాయంలో అతి పెద్ద పండుగ. అంతేకాకుండా ఇంటిల్లి పాది కూడా ఎంతో సంబరంగా జరుపుకునే పండుగ. మూడు రోజుల పండుగ. ఈ పండుగ కోసం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆఖరికి చనిపోయిన వారు కూడా ఎదురు చూస్తూ ఉంటారంట.
కాబట్టే ఈ సంక్రాంతి పండుగని పెద్దల పండుగ అని కూడా అంటారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వారి పెద్దలు చనిపోయారో వారికి ఒక జత బట్టలు తెచ్చుకొని వారికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టుకొని ఆ పెద్దలను అంటే ఒక్కసారి గుర్తు చేసుకొని వారికి తర్పణాలు వదిలితే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. దేవతల యొక్క ఆశీర్వాదం కంటే కూడా ఈ యొక్క పెద్దల పండుగ రోజు పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీ కుటుంబానికి ఎంతో శ్రేయస్సునిస్తుంది. కాబట్టి ఈ ఒక్కటి మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. ఇంటిల్లిపాది ఈరోజు సంతోషంగా ఉండాలి. ఇంట్లో గొడవలు పడటం, కొట్లాడుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, పిల్లలు గొడవలాడుకోవడం ఇటువంటివి చేయకూడదు. ఇంట్లో మగవాళ్ళు కూడా ఈ రోజున లేదు, కాదు, నా దగ్గర ఈ నాకు ఇది వల్ల కాదు అని చెప్పి అనకుండా, ఎటువంటి వ్యసనాలకు దగ్గర కాకుండా కుటుంబంతో కలిసి సంబరంగా ఈ యొక్క పండుగని జరుపుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మూడు రోజుల పెద్ద పండుగ మీరు ఎంత సంతోషంగా ఈ నియమాలను పాటించి ఎంత ఆడంబరంగా జరుపుకుంటారో మీ జీవితం కూడా అంతే సంతోషంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను తెలుసుకొని ముందుగానే పండగకి ముందు ఇంటిని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలో అలా చేసుకొని మీ ఇంటికి లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా సిద్ధపరచుకోండి పండుగ రోజుకి. ఇక మీ యొక్క అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.